హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు స్పెషల్ నవ్వారు బద్దలు. చాలా అంటే చాలా క్రంచీగా భలే వచ్చాయి తెలుసా. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. అస్సలు ఆయిల్ పీల్చలేదు. రండి క్విక్గా నవ్వారు బద్దలు అచ్చం స్వీట్ షాప్లో కొంటే ఏ టేస్ట్ వస్తుందో అంతకు మించిన టేస్ట్తో మనం హెల్దీగా చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో కప్పుడు శనగపిండి వేసుకోండి. పిండిని జల్లించుకోండి. జల్లించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందు మనకి చేసే స్నాక్స్ ఏవైనా గుళ్ళొస్తాయి, లేదా దాంట్లో ఏమైనా తొక్కు ఉన్నా కూడా పోతుంది. అదే కప్పుతో 2 కప్పుల దాకా బియ్య పిండిని కూడా జల్లించుకోండి. దీంట్లోనే రుచి బాగుంటుంది, అలాగే పిల్లలు తిన్నా కూడా చాలా హెల్తీగా టేస్టీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను 2 స్పూన్ల దాకా వాము వేశాను. వాము మంచి డైజెషన్ కూడా బాగుంటుంది కదండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు వేయండి. నేను కొంచెం కారం ఎక్కువే వేశాను, టేస్ట్ బాగుంటుంది కదా అని. దీంట్లోనే 3 స్పూన్లు దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాను. బాగుంటుందండి తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయండి, కానీ చాలా వరకు నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. దీంట్లోనే 50 గ్రాముల దాకా రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకొని పిండి మొత్తానికి కూడా మంచిగా పట్టించండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, నువ్వులు, అలాగే వాము, కొంచెం పసుపు వేసాం కదా. ఇప్పుడు ఈ బటర్ను కూడా మంచిగా పిండి మొత్తానికి అన్నీ కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లోనే కాస్త గోరువెచ్చగా ఉన్న వాటర్ని పోసుకోండి. నార్మల్ వాటర్ అయినా పోయొచ్చు, మరి కాచిన నీళ్ళైతే అవసరం లేదు. పిండి మొత్తాన్ని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా పిండి ముద్ద పట్టుకుంటూ ఉంటే కొంచెం వేలకి అంటుకోవాలి. చక్కగా పిండి మొత్తాన్ని కలిపి పక్కన పెట్టేశాం కదా. నవ్వారు బద్దలకి సంబంధించిన ప్లేట్ చక్రాల గిద్దెలో చక్కగా మెచ్చేసి కొంచెం నూనె రాసుకోండి. ఇలా నూనె రాయడం వల్ల పిండి ముద్ద చక్రాల గిద్దెకి అంటుకోకుండా మనం నొక్కి కడాయిలో వేసేటప్పుడు స్మూత్గా వచ్చేస్తుంది. చూసారా, పిండి ముద్దను మంచిగా చక్రాల గిద్దెలో అమర్చుకుంటున్నాం కదా. ఇలా నీట్గా అమర్చుకున్నాక నూనె సలసల కాగుతున్నప్పుడు వేసేటప్పుడు కాస్త జాగ్రత్త సుమి చూసుకొని వేసుకోండి. శనగపిండి మిశ్రమం కాబట్టి వేయంగానే నూనె పైకి వచ్చేస్తుంది కాబట్టి వేళ్ళు కాల్చుకోకుండా జాగ్రత్తగా చూసారా, ఒక్క 2 సార్లు అలా తిప్పుకుంటే కనుక మంచిగా వచ్చేస్తాయండి నవ్వారు బద్దలు. అబ్బా చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఇది వేగింది అనడానికి చూసారా, స్టార్టింగ్ వేయంగానే ఎన్ని బబుల్స్ వచ్చాయో, అదే అదే నురగ వచ్చింది కదా. ఇప్పుడు శాంతం నురగంతా ఆగిపోయిందంటే నవ్వారు బద్దలు మంచిగా వేగినట్టే. చాలా ఈజీ అండి. చూసారా, నిదానంగా మొత్తం నురగంతా కూడా ఆగిపోతుంది కదా, మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసి శాంతం చల్లారాక ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అస్సలు నూనె పీల్చుకోదండి. కరకరలాడుతూ క్రంచీగా కారం కారంగా నువ్వులు కూడా వేసాం కాబట్టి ఎంతో హెల్దీ. ఇలా చేసుకు తినండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్విక్గా చేసుకున్నామో, ఎంత బాగా వచ్చాయో కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ నవ్వారు బద్దుల్ని, ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. నేను మరిన్ని కొత్త పిండి వంటలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. మరి.